కేవలం నాలుగు రూపాయలు ఇస్తాను అని చెప్పటం చాలా దారుణమైనటువంటి విషయం. రైతులు రెండు రూపాయలు కూడా కొనుక్కోవటం లేదు అని వాళ్ళు ఆత్మహత్యలకు పాల్పడ పరిస్థితి వచ్చినా రోడ్ల వెంబడి తమ మామిడికాయల్ని పారేసి ఏడ్స్తూ వాళ్ళ బాధల్ని వెతల్ని చెప్తూ ఉన్నా కూడా కనికరం లేనటువంటి ప్రభుత్వం. రెండు రూపాయలకు కూడా అమ్మకానికి సిద్ధపడ్డా కూడా కొనుక్కోలేని పరిస్థితులలో పల్పు ఫ్యాక్టరీలు ఉన్నాయి. పల్పు ఫ్యాక్టరీలు అలా ఉన్నప్పుడు మద్దతు ధరను మరింతగా పెంచాల్సినటువంటి బాధ్యత, నాలుగు నుంచి మరో ఏడో ఎనిమిది రూపాయలు పెంచాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. రైతును ఆదుకోవాలా అన్నటువంటి విషయం ఈ ప్రభుత్వానికి కించిత్తు కూడా లేకపోవడం చాలా బాధ కలిగించేటువంటి విషయం. ఓ రైతుకు పూర్తి ఆపన్న హస్తంగా ఉన్నది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. వారి హయాంలో ఏ రోజు కూడా రైతుల వెతలు ఇంత దారుణంగా లేవు. ఈ రోజున రామచంద్రారెడ్డి గారు చెప్పినట్టుగా మిగతా మిర్చి, పొగాకు ఇలాంటి విషయాలలో కూడా ప్రభుత్వ వైపు నుంచి ఏ రకమైన సహకారం లేనందువలనే పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ బాధలంతా కూడా వాళ్ళు వెళ్ళగక్కటం జరిగింది. అంతకంటే ఎక్కువగా దాదాపు లక్షల హెక్టార్లలో ఈ రోజున మామిడి పండించినటువంటి రైతుకు తీరని అన్యాయం జరుగుతూ ఉంటే లక్షలాది ఎకరాలలో ఉన్నటువంటి మామిడి పంట అంతా కూడా రోడ్ల పాలు, లేకపోతే కొయ్యటానికి కూడా భారమైపోయి కోసినా కూడా ఉపయోగం లేనంత పరిస్థితి రావటానికి కారణం ప్రభుత్వం. దీనికి సమాధానం చెప్పవలసినటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి వత్తాసు పలికేటువంటి ఒక పత్రిక ఒక రెండు రోజుల పాటు ఈనాడు పత్రిక రెండు రోజుల పాటు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దీంట్లో కుట్ర ఉన్నది అని పనికట్టుకొని రాయటం అన్నది. ఈ జిల్లాలో తొంభై ఎనిమిది శాతం ఆ మాటకు వస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ అధీనంలో పల్పు ఫ్యాక్టరీలు ఉన్నాయి. పల్పు ఫ్యాక్టరీలు ఇప్పుడు ఆయన చెప్పినాడు, గత సంవత్సరమే ఉన్నటువంటి స్టాక్ని ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే నువ్వేం చేయాల? ప్రభుత్వం మద్దతు ధరను పెంచాల్సినటువంటి బాధ్యత నీకున్నదా లేదా? నువ్వెలా నాలుగు రూపాయలే నేను మద్దతు ఇస్తానంటావు? నువ్వెందుకు పది రూపాయలు మద్దతు ఇవ్వలేవు? రైతులందరూ ఈరోజు ఎందుకు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది? వేలాది ఆ ట్రాక్టర్లు, టిప్పర్లు, వీళ్ళ నిండా లారీల నిండా రైతుల వెదలు చూస్తూ ఉంటే ఎంత బాధ కలుగుతుంది. దీని మీద కించిత్తన్నా ప్రభుత్వం కరిగిందా, కదిలిందా? సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో ఈ రకమైనటువంటి దుస్థితి వేలాది మంది రైతులకు వస్తే దాని మద్దతు ధరను నేను మరింత ఇస్తాను అని చెప్పటం సరైనటువంటిదా కాదా? ఒకరోజు తూతు మంత్రంగా కలెక్టర్ సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వం ఇంత సబ్సిడీ ఇస్తుంది, I mean మద్దతు ధర ఇస్తుంది, మీరు నాలుగు రూపాయలు కొనుక్కోండి అని ఒక మాట అనేస్తే సరిపోద్దా? మీరు ప్రభుత్వమే దగ్గరుండి పల్పు ఫ్యాక్టరీల దగ్గర కొనించుకునే పరిస్థితి అన్నా చేయాలా, లేకపోతే నష్టపోతున్నటువంటి రైతులకు ఆ నష్టపోకుండా ఉండేటువంటి పరిహారం అన్నా ఇవ్వాలా? ఆ పరిహారము ఇవ్వలేదు, వీళ్లను ఒత్తిడి చేసి కొనుక్కోమని చెప్పినటువంటి పరిస్థితి లేదు. మొత్తం జిల్లా అంతా కూడా ఎక్కడెక్కడ పల్ప్ ఫ్యాక్టరీలు ఉన్నాయో అక్కడంతా కూడా బారులు తీరు తీరున్నాయి ఆ పంటంతా కూడా, మళ్ళీ ట్రాక్టర్లు, లారీలు.
ట్రాక్టర్
ఎంత దారుణంగా ఉంది పరిస్థితి. దానికి సమాధానం ఇవ్వవలసినటువంటి వాళ్ళు మాదే
మనమే మనమే చేస్తాం.
మాదే ప్రభుత్వం కాబట్టి మా వెనకాల మమ్మల్ని మోసే వాళ్ళు ఉన్నారని రామచంద్రారెడ్డి మీద ఆ దారుణమైనటువంటి కథనాలు రాశారు రెండు రోజులు. ఆయనకు దానికి ఏం సంబంధం, ఏ రకంగా సంబంధం ఉన్నది?
టీవీ ఫైవ్ కూడా టీవీ ఫైవ్ కూడా
మీకు ఆ టీవీ ఫైవ్ కూడా అనట. మీ లోపాన్ని, మీ బాధ్యత రాహిత్యాన్ని, మీ తప్పుని సరిదిద్దుకోలేకుండా మా మీద నెపం నెట్టడం, దీన్ని ఎవడైనా నమ్ముతాడండి? మీరు ఇట్లా మాట్లాడితే అక్కడ వేలాది ఎకరాలలో, వేలాది కాదు లక్షల హెక్టార్లలో సర్వనాశనం అయిపోయింది మామిడి పంట అంతా కూడా. ఆ మామిడి రైతుల కన్నీరు తొడవటానికి, వాస్తవాన్ని తెలియచెప్పటానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదవ తారీఖున బంగారుపాళ్యం మార్కెట్ యార్డును సందర్శించి అక్కడ రైతుల వెతలు వినే కార్యక్రమం జరుగుతుంది.
సార్, ఈ రూరల్ ప్రాంతంలో మామిడి చెట్లు కూడా కొన్ని కొట్టేశారు రైతులు.
అదా నిజమండి. ఇక మేము మామిడి పంట పండిస్తే ఎక్కడ ఉరిశిక్ష చేసుకోవాలనో ఆ మామిడి చెట్లకి అనని చెట్లనే కొట్టేసి మళ్ళీ మామూలు ఆ పొలాలుగా తయారు చేసుకుంటున్నారు.
పంటలు చేస్తారు.
ఎంత దారుణమైనటువంటి విషయం. ప్రభుత్వం అనుకుంటే ఎంతసేపు ఇది? తాము మద్దతు ధర పలికిస్తే మహా అయితే ఒక రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు అవుతాయి. ఆ మేరకు కూడా ఇవ్వలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం అని ఆయన అనుకుంటున్నారు జనం.
గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఉన్నప్పుడు రైతులకు ఈ మద్దతు ధర లభించినప్పుడు కోల్డ్ స్టోరేజ్లంతా కూడా చాలా ఎక్కువ సబ్సిడీ ఇచ్చి కోల్డ్ స్టోరేజ్లు కట్టి అక్కడ పల్పునంతా కూడా స్టోరేజ్ చేసుకునే దానికంతా కూడా సౌకర్యాలు కల్పించారు. మరి ఈరోజు ఆ పరిస్థితులు ఏమీ లేవు. గతంలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే అప్పుడు నా మీదే చెప్పారు, మరి ఇప్పుడు నా మీదే చెప్తున్నారు. అయితే మీరు ప్రభుత్వంలో ఎందుకు గాను రోజు ఒక వంద కేసులు పెడతా ఉన్నారు ఈ రాష్ట్రంలో, అన్ని అక్రమ కేసులు. నిజంగా పల్పు సిండికేట్ నేను చేస్తా ఉన్నా అంటే నా మీద ఎందుకు కేసు పెట్టలేదు? మరి అంతా కూడా మీ వాళ్ళ, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేకుండా తెలుగుదేశం పార్టీ నాయకులే అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. తొంభై ఎనిమిది శాతం ఇందాక కరుణాకర్ రెడ్డి గారు చెప్పినట్లు పంట పల్పు చేసే ఫ్యాక్టరీలన్నీ కూడా వాళ్ళవే. మరి ఒకటో రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటే ఏ విధంగా ప్రభావితం చేస్తారు మార్కెట్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇవన్నీ అబద్ధాలు రాసే బదులు వాస్తవాలకు దూరంగా మీరు ప్రజలను ఉంచే ముందు దానికంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రైతులకు మేలు చేసే పని చేయండి. అందుకు ఉపయోగించాలి కానీ మీ పేపర్లు మీడియాలు ఇలా దుష్ప్రచారం కోసం వాడుకోవడం సబబు కాదని చెప్పి తెలియజేస్తాం.
తుఫాన్లు
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.